Hi friends, welcome to Biology for D S C. నేను మీ హర్లీలా. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం బిఎడ్ జీవశాస్త్ర బోధనాభ్యసన శాస్త్రం టూ అనే ఈ న్యూ మెథడాలజీ టెక్స్ట్ బుక్లో మూల్యాంకనం పార్ట్ టెన్ వీడియోని చూద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు బయాలజీ ఫర్ డిఎస్సి ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Stay tuned and keep watching.
Grade point సరాసరి, గ్రేడ్ పాయింట్ యావరేజ్ జీపీఏ విద్యార్థి సాధనను మదింపు చేసి మార్కుల రూపంలో మాపనం చేయడం సాధారణం. విద్యార్థి సాధనను మదింపు చేసి మార్కుల రూపంలో మాపనం చేయడం సాధారణం. ఇటీవలి కాలంలో విద్యార్థుల ప్రతిభ మదింపుకు ఫలితాల ఒత్తిడికి గురి చేయకుండా గ్రేడింగ్ పద్ధతి ప్రవేశపెట్టబడింది. విద్యార్థుల ప్రతిభ మదింపుకు ఫలితాలకు ఫలితాల ఒత్తిడి అనేది గురవుతున్నారు కాబట్టి ఫలితాల నుంచి ఒత్తిడి చేయకుండా గ్రేడింగ్ పద్ధతి అనేది ప్రవేశపెట్టబడింది. విద్యార్థుల ప్రతిభకు పదవ తరగతిలో A one, A two, B one, B two, C one, C two, D one, D two ఈ వరకు గ్రేడులు ఇస్తున్నారు. ఈ పద్ధతిలో ప్రతి విద్యార్థికి పరీక్షలలో వివిధ సబ్జెక్టులలో సాధించిన మార్కులకు గ్రేడులు ఇస్తారు. ఆయా గ్రేడులకు గ్రేడ్ పాయింట్స్ ఇచ్చి వాటి నుంచి గ్రేడ్ పాయింట్ సరాసరి జీపీఏను లెక్కిస్తారు. పై గ్రేడులకు వరుసగా పది, తొమ్మిది, ఎనిమిది, ఏడు, ఆరు, ఐదు, నాలుగు గ్రేడ్ పాయింట్లు ఇస్తారు. ఇక్కడ మార్కులు కనుక చూసుకున్నట్లయితే మనకి తొంభై ఒకటి నుంచి వందకి మధ్య మార్కులు వస్తే ఏ వన్ గ్రేడ్, టెన్ ఏమో గ్రేడ్ పాయింట్ అనమాట. Ninety one to hundred A one grade, ten ఏమో grade points. Eighty one to ninety మధ్య మార్కులు వస్తే A two grade, nine grade point. Seventy one నుంచి ఎయిటీకి మధ్య మార్కులు వస్తే B one grade, eight grade point. Sixty one to seventy మార్కులు వస్తే కనుక B two grade, grade points ఏమో seven. Fifty one to sixty మార్కులు వస్తే C one grade, six grade point. Forty five to fifty వస్తే సి టూ గ్రేడ్, ఫైవ్ ఏమో గ్రేడ్ పాయింట్. థర్టీ ఫైవ్ నుంచి forty grade D one grade, grade point four. Thirty four కంటే తక్కువ ఈ గ్రేడ్, గ్రేడ్ పాయింట్ ఏమో ఉండదన్నమాట. ఉదాహరణ, ఒక విద్యార్థికి ఎనభై ఐదు మార్కులు వస్తే అతను ఏ టూ గ్రేడ్కు చెందుతాడు. ఒక విద్యార్థికి ఎనభై ఐదు మార్కులు వస్తే అతను ఏ టూ గ్రేడ్కు చెందుతాడు. ఇలా అన్ని సబ్జెక్టులకు వచ్చిన గ్రేడుల గ్రేడ్ పాయింట్ల సరాసరిని కనుగొని మొత్తం సబ్జెక్ట్ సబ్జెక్టులపై విద్యార్థి సరాసరి గ్రేడును జీపీఏ సరాసరి గ్రేడ్ని జీపీఏని కనుగొనడమే గ్రేడ్ పాయింట్ సరాసరిని కనుగొనడం. ఒక విద్యార్థికి ఎనభై ఐదు మార్కులు వచ్చినాయి అనుకుంటే అతని యొక్క ఏ టూ అతని ఏ గ్రేడ్కి చెందుతాడు? ఇక్కడ ఎనభై ఐదు మార్కులు వస్తే ఏ టూ గ్రేడ్కి చెందుతాడు. ఇలా అన్ని సబ్జెక్టులకి వచ్చిన గ్రేడ్ల గ్రేడ్ పాయింట్ల సరాసరి గ్రేడ్ల గ్రేడ్ పాయింట్ల సరాసరి ప్రతి సబ్జెక్టుకి తీస్తారనమాట. ఒక సబ్జెక్టుకి వచ్చింది ఎంత జీవశాస్త్రంలో అంటే eighty five marks A two గ్రేడ్కి చెందుతాడు. ఇలా అన్ని సబ్జెక్టులకి అన్ని మార్కులు గ్రే తీసి గ్రేడ్ పాయింట్ల సరాసరిని కనుగొని మొత్తం సబ్జెక్టులపై విద్యార్థి సరాసరి గ్రేడును కనుగొనడమే గ్రేడ్ పాయింట్ సరాసరి. మొత్తం అన్ని సబ్జెక్టులపై విద్యార్థి సరాసరి గ్రేడ్ని జీపీఏని కనుగొనడమే గ్రేడ్ పాయింట్ సరాసరి. ఈ విధంగా సరాసరి గ్రేడులను కనుగొనడం వలన విద్యార్థుల ప్రగతిని గ్రేడుల రూపంలో పోల్చవచ్చు. ఒకే విద్యార్థి వివిధ సబ్జెక్టులలో సాధించిన గ్రేడుల ద్వారా విద్యార్థి ఏ సబ్జెక్టులలో వెనకబడి ఉన్నాడో గుర్తించి అందులో మంచి గ్రేడు సంపాదించేటందుకు చర్యలు తీసుకోవచ్చు. గ్రేడింగ్ విధానం వలన విద్యార్థులపై అనవసర ఒత్తిడి తగ్గుతుంది. విద్యార్థుల ప్రతిభ మదింపుకు గ్రేడింగ్ ఒక విశాల ప్రాతిపదికనిస్తుంది. గ్రేడింగ్ విధానం వలన విద్యార్థులపై అనవసర ఒత్తిడి తగ్గుతుంది. విద్యార్థుల ప్రతిభ మదింపుకు గ్రేడింగ్ ఒక విశాల ప్రాతిపదికనిస్తుంది. ఈ గ్రేడింగ్ విధానం వల్ల ఒక అడ్వాంటేజ్ ఏంటంటే విద్యార్థులపై అనవసర ఒత్తిడి తగ్గుతుంది. అనవసర ఒత్తిడి తగ్గుతుంది. అనవసర ఒత్తిడి తగ్గుతుంది. విద్యార్థుల ప్రతిభ మదింపుకు గ్రేడింగ్ ఒక విశాల ప్రాతిపదికనిస్తుంది. అయితే ఇక్కడ ఏంటి నెక్స్ట్ వ్యాఖ్యానం. సాంఖ్యక శాస్త్ర గణనలో ఒక్కొక్క ఒక్కొక్క గణన నుంచి విద్యార్థుల ప్రతిభను ఒక్కొక్క అంశంలో వ్యాఖ్యానించవచ్చు. సాంఖ్యక శాస్త్ర గణనలలో ఒక్కొక్క గణన నుంచి విద్యార్థుల ప్రతిభని ఒక్కొక్క అంశంలో వ్యాఖ్యానించవచ్చు. అంకమధ్యమం ద్వారా ఏం తెలుసుకుంటాం మనం? తరగతిలో విద్యార్థుల సరాసరి మార్కులు తెలుస్తాయి. కాబట్టి విద్యా సాధనలో తరగతి స్థాయిని వ్యాఖ్యానించవచ్చు. అంటే అంకమధ్యమం ద్వారా మనం ఏం తెలుసుకుంటాం? తరగతిలో విద్యార్థుల సరాసరి మార్కులు తెలుస్తాయి. తరగతిలో విద్యార్థుల సరాసరి మార్కులు తెలుస్తాయి. ఈ తరగతిలో విద్యార్థుల సరాసరి మార్కులు కాబట్టి విద్యా సాధనలో తరగతి స్థాయిని వ్యాఖ్యానించవచ్చు. నెక్స్ట్ ఏంటి? మధ్యగతం. మధ్యగతము ద్వారా తరగతిలో ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులను తక్కువ మార్కులు వచ్చిన వారిని విడగొట్టవచ్చు. అంకమధ్యమం ద్వారా తరగతిలో విద్యార్థుల సరాసరి మార్కులు తెలుస్తాయి. సరాసరి మార్కులు దేనివల్ల తెలుస్తున్నాయి? అంకమధ్యం ద్వారా. కాబట్టి విద్యా సాధనలో తరగతి స్థాయిని వ్యాఖ్యానించవచ్చు అంకమధ్యమం ద్వారా.
విద్యా స్థాయిలో తర తరగతి స్థాయిని అంకమధ్యమం ద్వారా వ్యాఖ్యానించవచ్చు. నెక్స్ట్ ఏంటి? మధ్యగతం. మధ్యగతము ద్వారా తరగతిలో ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులను తక్కువ మార్కులు వచ్చిన వారిని విడగొట్టవచ్చు మధ్యగతం ద్వారా. మధ్యగతము ద్వారా తరగతిలో ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులను తక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులను విడగొట్టవచ్చు. బహుళకము బహుళకము యొక్క విలువ విద్యార్థులలో ఎక్కువ మంది ఏ మార్కును పొందారో తెలియజేస్తుంది. దీని ఆధారంగా తరగతిలోని విద్యార్థుల స్థాయిని వ్యాఖ్యానించవచ్చు. ఇదే విధంగా విచలన మానాల ద్వారా విచలన మానాల ద్వారా దత్తాంశాల విస్తరణ ఎంతవరకు జరిగిందో వ్యాఖ్యానించవచ్చు. విచలన మానాల ద్వారా దత్తాంశాల విస్తరణ ఎంతవరకు జరిగిందో వ్యాఖ్యానించవచ్చు. నెక్స్ట్ ప్రామాణిక విచలనం తక్కువగా ఉంటే దత్తాంశాలు సరాసరికి మీన్ దగ్గరగా ఉన్నట్లు చెప్పవచ్చు. ప్రామాణిక విచలనం తక్కువగా ఉంటే దత్తాంశాలు సరాసరికి దగ్గరగా ఉన్నట్లు చెప్పవచ్చు. ప్రామాణిక విచలనం తక్కువగా ఉంటే దత్తాంశాలు సరాసరికి దగ్గరగా ఉన్నట్లు చెప్పవచ్చు. సగటు విచలనం ద్వారా విద్యార్థుల మార్కులు సరాసరి మార్కు నుంచి ఎంత దూరంలో ఉన్నాయో కనుగొనవచ్చు. సగటు విచలనం ద్వారా విద్యార్థుల మార్కులు సరాసరి మార్కు నుంచి ఎంత దూరంలో ఉన్నాయో తెలుసుకో తెలుసుకోవచ్చు అనమాట. శాతాలు కనుక్కోవడం ద్వారా ప్రతి విద్యార్థి సాధనను ఏ స్థాయిలో ఉందో వ్యాఖ్యానించవచ్చు. ఇవి ఈ ఈ పారాగ్రాఫ్ చాలా ఇంపార్టెంట్ మనకి. అంకమధ్యమం ద్వారా తరగతిలో విద్యార్థుల సరాసరి మార్కులు తెలుస్తాయి. అంకమధ్యమం ద్వారా విద్యార్థుల యొక్క సరాసరి మార్కులు తెలుస్తాయి. కాబట్టి విద్యా సాధనలో తరగతి స్థాయిని వ్యాఖ్యానించవచ్చు అంకమధ్యమం ద్వారా. మధ్యగతం ఏంటి? తరగతిలో ఎక్కువ మార్కులు వచ్చిన విద్యార్థులని తక్కువ మార్కులు వచ్చిన వారిని మధ్యగతం ద్వారా విడగొట్టవచ్చు. బాహుళకం యొక్క విలువ ఏం తెలియజేస్తుంది? విద్యార్థులలో ఎక్కువ మంది ఏ మార్కును పొందారో బాహుళకం తెలియజేస్తుంది. దీ దీని ఆధారంగా తరగతిలోని విద్యార్థుల స్థాయిని వ్యాఖ్యానించవచ్చు. అదేవిధంగా విచలన మానాల ద్వారా దత్తాంశాల విస్తరణ ఎంతవరకు జరిగిందో వ్యాఖ్యానించవచ్చు. విచలన విచలన మానాల ద్వారా దత్తా దత్తాంశాల విస్తరణ దత్తాంశాల విస్తరణ ఎంతవరకు జరిగిందో వ్యాఖ్యానించవచ్చు. ప్రామాణిక విచలనం తక్కువగా ఉంటే దత్తాంశాలు సరాసరికి దగ్గరగా ఉన్నట్లు చెప్పవచ్చు. ప్రామాణిక విచలనం తక్కువగా ఉంటే దత్తాంశాలు సరాసరికి దగ్గరగా ఉన్నట్లు చెప్పవచ్చు. ప్రామాణిక విచలనం తక్కువగా ఉంటే దత్తాంశాలు సరాసరికి దగ్గరగా ఉన్నట్లు చెప్పవచ్చు అనమాట. సగటు విచలనం ద్వారా విద్యార్థుల మార్కులు సరాసరి మార్కు నుంచి ఎంత దూరంలో ఉన్నాయో కనుక్కోవచ్చు. సగటు విచలనం ద్వారా విద్యార్థుల మార్కులు సరాసరి మార్కు నుంచి ఎంత దూరంలో ఉన్నాయో కనుక్కోవచ్చు. శాతాలు కనుక్కోవడం ద్వారా ప్రతి విద్యార్థి సాధనను ఏ స్థాయిలో ఉందో వ్యాఖ్యానించవచ్చు. నెక్స్ట్ టాపిక్ నెక్స్ట్ వీడియోలో కంటిన్యూ చేద్దాం. Stay tuned and keep watching.